మన తండ్రి అయిన దేవుని యొద్ద నుండి, ప్రభువైన యేసుక్రీస్తు వారి యొద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును గాక. ఆమేన్. ఫిబ్రవరి నెల ఎనిమిదవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను. పరిశుద్ధుడైన మత్తయి వ్రాసిన సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవైవ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. జీవితంలో సంభవించే మార్పులు, సంఘటనల గురించి భయం భయంగా కనిపెట్టకు. నువ్వు దేవునికి చెందినవాడివి గనుక ఆయన వాటన్నిటి నుండి నిన్ను విమోచిస్తాడన్న నిరీక్షణతో ఎదురుచూడు. ఇప్పటిదాకా నిన్ను ఆయన కాపాడాడు. ఆయన చేతిని గట్టిగా పట్టుకొని ఉండు. అన్ని ఆపదలలోనూ క్షేమంగా నడిపిస్తాడు. నువ్వు నిల్చోడానికి కూడా శక్తి లేకుండా ఉన్నప్పుడు తన చేతుల్లోకి నిన్ను ఎత్తుకుంటాడు. రేపేం జరుగుతుందో అని దిగులు పడకు. నిన్ను ఈ రోజంతా కాపాడిన నీ నిత్యుడైన తండ్రి రేపు, రాబోయే అన్ని రోజుల్లోనూ నిన్ను కాపాడతాడు. నిన్ను శ్రమ నుండి తప్పిస్తాడు, లేక శ్రమను భరించే శక్తినిస్తాడు. నిబ్బరంగా ఉండు. ఆందోళనకరమైన ఆలోచనల్ని, ఊహల్ని కట్టిపెట్టు. యెహోవా నా కాపరి. ఒకప్పుడు నా కాపరి కాదు, మరెప్పుడో నా కాపరి కాదు, ఇప్పుడు యెహోవా నా కాపరి. ఆదివారం, సోమవారం అన్ని రోజుల్లో ఆయన నా కాపరి. జనవరి నుండి డిసెంబర్ దాకా ఇక్కడైనా, చైనాలోనైనా, శాంతి కాలంలోనైనా, యుద్ధంలోనైనా, సమృద్ధిలోనైనా, కరువులోనైనా యెహోవా నా కాపరి. నీకోసం మౌనంగా ఏర్పాట్లు ఆయనే చేస్తాడు. పొంచి ఉన్న వలలో నువ్వు పడకుండా నీ మార్గదర్శి ఆయనే. ఆయన సంరక్షణలో ఉన్నావు నీవు. నీకోసం ఏర్పాట్లు తప్పకుండా చేస్తాడు. నిన్ను విస్మరించడు. దేవుని విశ్వాస్యతలో నిశ్చింతగా ఉండు. ఆయనలో నీవు వర్ధిల్లుతావు. నీకోసం మౌనంగా ఏర్పాట్లు చేస్తాడు. అవి ఆశ్చర్యకారకాలైన అనురాగ బహుమతులు, కనీ విని ఎరుగని అద్భుతాలు. నీకోసమే వాటిని చేశాడు. నీకోసం మౌనంగా ఏర్పాట్లు చేస్తాడు. తండ్రి సంరక్షణలో కేరింతలు కొట్టే పాప ఆయన ప్రేమలో మరెవరికీ వంతులేదు. నువ్వే ఆయనకి ఇష్టుడివి. నీ విశ్వాసం దేవుని గురించి ఎలా అర్థం చేసుకుంటే ఆయన అలాగే ఉంటాడు. ఇదే ఈ దినముకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ఆత్మీయ అల్పాహారము. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభు అయిన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు, మీ తలంపులకు కావలి ఉండును కాక.
ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవ, మా కొరకు ఇచ్చిన మరి యొక్క మంచి వర్తమానం బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. ఇదిగో యుగ సమాప్తి వరకు నేను మీతో ఉంటానని చెప్పి సెలవిచ్చిన గొప్ప దేవా, నీకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. నీవే మాకు కాపరిగా ఉంటావని చెప్పేసి ప్రభువా, అయా ఈ దిన వాగ్దానాన్ని బట్టి నీకు స్తోత్రం చెల్లించుకుంటూ ప్రభువా, ఎవరెవరైతే భవిష్యత్తు గురించి దిగులుతో ఉన్నారో, ఆందోళనతో ఉన్నారో, జీవితంలో జరుగుతున్న మార్పులను బట్టి భయంతో ఉన్నారో తండ్రి, ఈ దిన వర్తమానం ద్వారా వారితో నువ్వు మాట్లాడినందుకు వందనాలు స్తోత్రాలయ్యా. నువ్వు వారితో ఉంటున్నందుకు వందనాలు స్తోత్రాలయ్యా. అయ్యా నీ వైపు చూస్తూ ప్రభువా శుభప్రద నిరీక్షణ కలిగి ధైర్యంతో ముందుకు సాగే కృపాధన్యత ప్రతి ఒక్కరికి దయచేయమని వేడుకొంచు. అలాగన ఈ దినమున ప్రభువా నీ బిడ్డలు చేస్తున్న పనుల్లో, ప్రయత్నాల్లో, ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండమని వేడుకొంచున్నాం తండ్రి. అలాగున కృపగల తండ్రి, ఈ దినమున ప్రభువా మా యొక్క దేశంలో ఉన్న ప్రతి ఒక్క శాఖ గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. వ్యవసాయ శాఖ, విద్యుత్ శాఖ, విద్యాశాఖ, వైద్య శాఖ, నీటిపారుదల శాఖ, సమాచార శాఖ గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అయా న్యాయ శాఖ గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. రక్షణ శాఖ గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఇంకేలాగిన అనేకమైన శాఖలు ఉన్నాయ్యా, ఆ శాఖల మంత్రుల గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అందులో ఉన్న ప్రభుత్వ సేవకుల గురించి, ప్రతి ఒక్కరి గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. పేరు పేరు వరుసన అందరినీ దీవించి వారికి మంచి ఆరోగ్యాలు దయచేసి వారికి అప్పగించబడిన బాధ్యతలు సక్రమంగా అయా నీతి నిజాయితీ కలిగి నిబద్ధత కలిగి నెరవేర్చే కృపా ధన్యత ప్రతి ఒక్కరికే దయచేయమని వేడుకొంచు. మరి ముఖ్యంగా ఈ దినం తండ్రి మెడికల్ డిపార్ట్మెంట్ గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అందులో ప్రత్యక్షంగా పరోక్షంగా పనిచేస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించమని వేడుకొంచున్నాం తండ్రి. మరి ముఖ్యంగా వైద్యులు వారు చేస్తున్న శస్త్రచికిత్సలో మీరే తోడుగా ఉండండి అయ్యా. శస్త్రచికిత్సలన్నీ విజయవంతంగా చేయడానికి సహాయం చేయండి అయ్యా. నర్సులు మరింత నిబద్ధత కలిగి పరిచర్య చేయడానికి సహాయం చేయమని వేడుకొంచు. ఈ దినాన్ని నీ కృపాహస్తాలకు అప్పగించుకుంటూ నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము పరమ తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమెన్.